మారిషస్ ప్రధాని నవీన్ రామ్ గుడాల్తో కలిసి మోదీ కొత్తగా నిర్మించిన సివిల్ సర్వీసెస్ కాలేజ్ బిల్డింగ్ ప్రారంభిస్తారు. జనవరి 2022లో మారిషస్ అంతటా 96 కమ్యూనిటీ అభివృద్ధి ప్రాజెక్టులను అమలు చేయడానికి రెండు దేశాలకు ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేశారు. ఏరియా హెల్త్ సెంటర్, 20 కమ్యూనిటీ ప్రాజెక్టులను ప్రారంభించనున్నారు. భారతదేశం metro express project, supreme court భవనం, కొత్త ENT hospital, social housing project మరియు పాఠశాల పిల్లలకు డిజిటల్ టాబ్లెట్లతో సహా 5 కీలక ప్రాజెక్టుల కోసం ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీలో భాగంగా మారిషస్కి $353 మిలియన్ మంజూరు చేసింది. మారిషస్ ఇండియా మధ్య వాణిజ్యం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. 15 సంవత్సరాల చర్చల తర్వాత ఫిబ్రవరి 2021లో రెండు దేశాలు సమగ్ర ఆర్థిక సహకారం భాగస్వామ్య ఒప్పందంపై సంతకం చేశారు. మారిషస్ హిందూ మహాసముద్రంలో కీలకమైన దీవి. ఇక్కడ చైనాకు చెక్ పెట్టాలంటే ఈ దేశంలో భారత్ పాగా వేయాలి. అందుకే మన దేశంతో ఉన్న ఆధ్యాత్మిక బంధం ఉపయోగపడుతుంది. దీంతో చైనాకు అక్కడ అవకాశం లభించడం లేదు. మొత్తానికి చూసుకుంటే హిందువులు అత్యధికంగా ఉన్న దేశంలో భారత ప్రధాని పర్యటించడం ఇరు దేశాలకు లాభం చేకూరుస్తుందనే చెప్పొచ్చు. అలాగే చైనాకు చెక్ పెట్టడానికి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని అవగతం చేసుకోవచ్చు.